ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం Mahakumbha Mela. సుప్రసిద్ధ క్షేత్రం ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళాకు ఎంతో ప్రత్యేకత ఉంది. మహాకుంభమేళాకు క్షీరసాగర మథనంతో సంబంధం ఉందా? Mahakumbha Mela వెనుక ఉన్న ఆ పురాణ గాథ ఏంటి? ఇంతకీ Mahakumbha Mela ప్రత్యేకత ఏంటి?
మహాకుంభమేళాకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సిద్ధమైంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం Mahakumbha Mela. సుప్రసిద్ధ క్షేత్రం ప్రయాగ్రాజ్లో ఈ నెల 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు ఆధ్యాత్మిక కార్యక్రమం కొనసాగనుంది. మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి కోట్లాది మంది పర్యాటకులు వస్తారని అంచనా. కేవలం సాధారణ ప్రజలు మాత్రమే కాదు, సాధువులు, అఘోరీలు, బాబాలు, నాగసాధువులు ప్రపంచ నలుమూలల నుంచి మహాకుంభమేళాకు తరలివస్తారు. ఇప్పటికే అక్కడికి అనేక మంది సాధువులు, బాబాలు చేరుకున్నారు. ఎంతో విశిష్టత కలిగిన మహాకుంభమేళాకు వచ్చి పుణ్యస్నానాలు చేస్తే జన్మ పునీతమవుతుందని భక్తుల నమ్మకం. Mahakumbha Mela జరిగే అన్ని రోజులు ఆ ప్రాంతం దైవనామస్మరణతో మారుమోగుతుంది. ఎముకలు కొరికే చలిలోనూ నూలు పోగైనా ధరించని నాగ సాధువులు, ఏళ్లపాటు కఠిన దీక్షలో ఉండే సాధువులు, అన్ని బంధాలను తెంచుకుని దేవుడి కోసం పరితపించే సిద్ధులు అక్కడ దర్శనమిస్తారు. ఈ అపూర్వ వేడుకను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి కాదు. ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళాకు చాలా ప్రత్యేకత ఉంది. Mahakumbha Mela వెనుక ఓ పెద్ద కథే ఉంది. అమృత భాండం కోసం దేవతలు, రాక్షసులు పాల సముద్రాన్ని చిలికారని పురాణాలు చెబుతున్నాయి. ఆ క్షీరసాగర మథనానికి ఈ మహాకుంభమేళాకు సంబంధం ఉంది. అమృతం కోసం దానవులు, రాక్షసులు వాసుకిని మందర పర్వతానికి కట్టి చిలుకుతున్నప్పుడు కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొస్తుంటాయి. ఈ క్రమంలోనే హాలాహలం కూడా వస్తే మహాశివుడు దాన్ని తన కంఠంలో నిలుపుకున్నాడు. ఆ తర్వాత అమృతం రాగా దానికోసం దేవతలు, రాక్షసులు పోట్లాడుకుంటారు. ఈ సమయంలోనే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారమెత్తి అమృత భాండం రాక్షసులకు చిక్కకుండా పట్టుకుపోతున్న సమయంలో ఓ 4 చుక్కలు హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ క్షేత్రాల్లో పడ్డాయట. అక్కడ పుణ్యస్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి పునీతమవుతారని భక్తుల నమ్మకం. అందుకే గ్రహ భ్రమణాలను అనుసరించి ప్రతి 12 ఏళ్లకోసారి ఆయా చోట్ల Mahakumbha Mela నిర్వహిస్తారు.
ఎంతో ప్రాముఖ్యత గల కుంభమేళాల్లో కూడా పలు రకాలున్నాయి. వీటిలో మహాకుంభమేళాను 114 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. ఇది 12 పూర్ణ కుంభమేళాలతో సమానం. దీనిని ప్రయాగ్రాజ్లో నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇక ప్రతి 12 ఏళ్లకోసారి నిర్వహించే కుంభమేళాను పూర్ణ కుంభమేళాగా చెబుతారు. దీనిని హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని పుణ్యక్షేత్రాల్లో నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళాను ప్రతి 6 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. రెండు పూర్ణ కుంభమేళాల మధ్య హరిద్వార్, ప్రయాగ్రాజ్లో అర్ధ కుంభమేళాను జరుపుతారు. ఇక మాఘమేళాను ప్రతి ఏటా నిర్వహిస్తారు. దీన్ని మినీ కుంభమేళాగా అభివర్ణిస్తారు. మాఘమాసంలో ప్రయాగ్రాజ్లో నిర్వహించడం ఆనవాయితీ. కుంభమేళా సమయంలో పుణ్యస్నానాలకు ప్రత్యేక స్థానం ఉంది. కుంభమేళాకు పెద్ద సంఖ్యలో సాధువులు తరలివచ్చి సామూహిక స్నానాలు ఆచరిస్తారు. దీనికి ప్రత్యేక ముహూర్తాలను కూడా నిర్ణయిస్తారు. కేవలం కుంభమేళా సమయంలోనే సాధువులు దర్శనమిస్తారు. కుంభమేళాకు వచ్చే సాధువులను చూసేందుకు లక్షలాది మంది పడిగాపులు కాస్తుంటారంటే అతిశయోక్తి లేదు. ఈ కుంభమేళాలో జనవరి 13న పౌష్ పూర్ణిమ, జనవరి 14న మకర సంక్రాంతి, జనవరి 29న మౌని అమావాస్య, ఫిబ్రవరి 3న వసంత పంచమి, ఫిబ్రవరి 12న మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పర్వదినాల్లో షాహీ స్నానాలు ఆచరిస్తారు. కుంభమేళా సమయంలో దేవుళ్ళు సరాసరి భూమి మీదకు వచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. గుప్తుల కాలంలో కుంభమేళా నిర్వహించినట్లు చరిత్ర చెబుతోంది. అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారు. నది ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్యస్నానాలకు ఏర్పాటు చేసేవారు. ఈ కాలంలోనే కుంభమేళా స్థానిక కార్యక్రమం నుంచి ఓ దేశ స్థాయికి ఎదిగింది. 12వ శతాబ్దం తర్వాత కుంభమేళా ప్రతిష్ట మరింత పెరిగింది. వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు ఈ వేడుకల్లో పాల్గొని తగిన ఆర్థిక సాయం, వసతి ఏర్పాట్లు కల్పించేవారు. ముఖ్యంగా అక్బర్ కాలంలో మహాకుంభమేళా కోసం ప్రత్యేక నిధులు, భూ కేటాయింపులు జరిగాయి. బ్రిటిష్ పాలన సమయంలోనూ కుంభమేళా ఖ్యాతి మరింత పెరిగింది. కేవలం సాధువులు, అఖాడాలు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేవారు. 1918లో జరిగిన మహాకుంభమేళాలో మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నారు. అయితే ఈ తరహా కార్యక్రమాలు ప్రజల్ని ఏకతాటి మీదకు తీసుకొస్తున్నాయన్న కారణంలో క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం దీనిని వ్యతిరేకించింది. పన్నులు విధించి అణగదొక్కే ప్రయత్నం చేసింది. స్వాతంత్ర్యం తర్వాత తొలిసారిగా 1954లో తొలిసారి కుంభమేళా నిర్వహించారు. అక్కడి నుంచి ఈ పుణ్య కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతోంది. ప్రతిసారి భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఈసారి కూడా మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి 45 కోట్లకు పైగా భక్తులు వస్తారని అంచనా అయితే ఉంది.
ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు సర్వం సిద్ధమైంది. ఎంతో ప్రత్యేకత కలిగిన మహాకుంభమేళాకు భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తడం జరుగుతుంది. ఈసారి కూడా మహాకుంభమేళాకు అంచనాలకు మించి వచ్చే అవకాశం ఉంది.